ప్రేక్షకులందరికీ స్వాగతం. Yata Veerabrahmam అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు. ఇది భగవద్గీత గురించి నేను చేస్తున్న రెండో వీడియో. పూర్వం ఒక వీడియోలో మనం వర్ణం అంటే ఏంటి అనేది చెప్పుకున్నాం. క్లుప్తంగా చెప్పుకోవాలంటే వర్ణం అనేది గుణాలను క్లాసిఫై చేస్తే వచ్చింది. ఏ గుణాలు ఏ వర్ణం అనే దాని గురించి మనం పూర్తిగా గత వీడియోలో చెప్పుకున్నాం. ఒకవేళ ఎవరైనా ఆ వీడియో చూడకుండా ఉంటే దాన్ని చూడండి. ఈరోజు ఆ వీడియో చూసిన తర్వాత చాలామంది వర్ణం అంటే నువ్వు అలా చెప్పావు అంటే వాళ్ళేంటి పుట్టుకతో వస్తుంది వర్ణం అని, వాళ్ళంటే మనం ఏంటి పుట్టుకతో రాదు, అది గుణాలను బట్టి వస్తుందని చెప్పి మనం చెప్పాం. నువ్వు అలా చెప్పావు కానీ ఇక్కడ చూడండి మీరు, అర్జునుడు చూస్తే మొదట్లో వర్ణ సంకరం జరుగుతుందని భయపడ్డాడు. మరి వర్ణ సంకరం అంటే ఏంటి? ఒకవేళ గుణాలను బట్టి వర్ణం వస్తుందని చెప్తే మరి ఆయన ఎందుకు వర్ణ సంకరం జరిగిద్దని చెప్పి భయపడ్డాడు అని చెప్పి వాళ్ళు ఒక ప్రశ్న రైజ్ చేయడం జరిగింది. సో వాళ్ళ దృష్టిలో వర్ణ సంకరం అంటే ఏంటంటే వాళ్ళు కొన్ని కల్పిత పుస్తకాలు చదివారు. సో దాంట్లో వర్ణ సంకరం అంటే ఏదో ఒక వర్ణం పురుషుడు ఇంకో వర్ణం స్త్రీ కలిసి పుట్టిన వాళ్ళు వర్ణ సంకరులు అన్నట్టుగా రాసి ఉంటుంది. ఆ వర్ణ సంకరం అన్న మీనింగ్ తీసుకొచ్చి ఇక్కడ కల్పించి ఇక్కడ చూడు వర్ణ సంకరం అని ఉంది, అర్జునుడు భయపడుతున్నాడు, వర్ణం అంటే ఏంటి, కుల సంకరం అంటే ఆ కులం ఈ కులం కలిసి పిల్లలు పుడితే అది వర్ణ సంకరం అన్నట్టుగా ఇదిగో ఈ శ్లోకాలను చూపిస్తున్నారు. ఇక్కడ చూస్తే కులక్షయ, ఈ శ్లోకాల గురించి ఎందుకు నేను డైరెక్ట్గా భావం చెప్పుకుంటూ పోతాను. చూడండి, కులం నశించినప్పుడు సనాతనమైన కులధర్మాలు కూడా నశిస్తాయి. సో కులం, ఇక్కడ మనం కులం అంటే చెప్పుకోవాలండి. కులం అంటే ఏంటి, వర్ణం అంటే ఏంటి, ఆ రెండింటి మధ్య డిఫరెన్షియేషన్స్ ఇంకోసారి మళ్ళీ చెప్పుకోవాలి. కులం అంటే ఇక్కడ కులం నశించినప్పుడు సనాతనం, సనాతనం అంటే శాశ్వతమైన కులధర్మాలు కూడా నశిస్తాయని చెప్పి అర్జునుడు భయపడుతున్నాడు. ఇక్కడ కులం గురించి ఆయన భయపడుతున్నాడు అంటే కులం అంటే ఏంటి? ఇప్పుడు ఒకవేళ క్షత్రియుడు అనేది కులం అనుకున్నాం అనుకో, ఇప్పుడు ప్రపంచంలో ఉన్న క్షత్రియులందరూ ఇక్కడికి వచ్చి యుద్ధం చేసి ఆ క్షత్రియ కులాలన్నీ నాశనం అయిపోతున్నాయా? మీ క్షత్రియులందరూ నాశనం అయిపోతున్నారా? కేవలం ఇక్కడ యుద్ధం జరుగుతుంది ఇలా వంశంలోనే. సో ఇక్కడ వంశాన్నే కులం అంటారు. కులం అంటే ఏంటి? వంశం. కురుకులం అంటారు, కురువంశం అంటారు. అంటే ఏంటి? వంశాన్ని కులం అని పిలుచుకుంటారు. సో ఆ కులానికి ఒక పేరు పెట్టుకుంటారు. సో ఒక వ్యక్తి పేరు, లేదా వంశంలో చేసే వృత్తి పేరు, లేకుంటే వంశంలో ఉన్న స్వభావాలు, వంశపారంపర్యంగా కొన్ని స్వభావాలు నేర్చుకొని వస్తున్నారు కాబట్టి ఆ స్వభావాల పేరు, ఏదో ఒకటి ఒక పేరుగా పెట్టుకొని వంశం. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు డివైడ్ అయిపోయి అక్కడ ఇక్కడ ఉన్నా కానీ వాళ్ళు ఏంటి అని గుర్తిస్తే, ఏంటి మీరు ఏంటి అంటే మాది పలానా వంశం అని చెప్తాను, ఓకే మనందరం ఒక సంపద ఒక సంతానానికి సంబంధించిన వాళ్ళమే అన్నట్టుగా ఒక గుర్తు కోసం తయారు చేసుకుంది ఈ వంశం లేదా కులం. సో అంటే ఏంటి ఇది? ఈ కులం అనేది ఒక పేరు పెట్టుకున్నారంటే అది మారదు. ఇప్పుడు ఫర్ సపోజ్ గురుకులం అంటే అక్కడ కురు అనే ఒక మహారాజు పేరు పెట్టుకున్నారు. వీళ్ళు ఒకవేళ విస్తరించి అక్కడక్కడక్కడక్కడికి చేరిపోయినా కానీ మీరు ఏ కులం అంటే మేము గురుకులం అనగానే ఓకే మనందరం ఒకటే వంశానికి సంబంధించిన వాళ్ళం గుర్తుపడతారు. అలాగే కొంతమంది వృత్తులను బట్టి కూడా కులం పేరు పెట్టుకుంటారు. కొంతమంది వాళ్ళ వంశపారంపర్యంగా వాళ్ళు అవలంబిస్తున్న గుణాలని, ఇప్పుడు గుణాలు అంటే ఏంటి? వర్ణం అంటే ఇప్పుడు బ్రాహ్మణులు ఉన్నారు, వాళ్ళు ఏంటంటే వంశపారంపర్యంగా ఈ బ్రాహ్మణ వర్ణాన్ని అవలంబించుకుంటూ నేర్చుకుంటూ అంటే వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లలకి నేర్పుకుంటూ ఇంకా అదే వర్ణాన్ని పోషించుకుంటూ వస్తారు.
అలాగే క్షత్రియులు కూడా, వాళ్ళు కూడా ఏంటి వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లలకి ఆ క్షత్రియ వర్ణంలోని గుణాలు నేర్పుకుంటూ ఏంటంటే ఆ వర్ణాన్ని పోషించుకుంటూ వస్తుంది ఆ కులం. అంటే ఇక్కడ ఏంటి, ఆ కులం అనేవాళ్ళు ఈ వర్ణాన్ని పోషించుకుంటూ వస్తున్నారు. ఇలా చూసుకుంటే ఏమవుతుంది ఇప్పుడు మనకి ఈ కులం అనేది, ఇప్పుడు బ్రాహ్మణ కులం అని పెట్టుకున్నారంటే దాని అర్థం ఏంటంటే ఒకప్పుడు వాళ్ళు బ్రాహ్మణ స్వభావం కలిగి ఉన్నారు కాబట్టి అప్పుడు వాళ్ళు బ్రాహ్మణ కులం అని పేరు పెట్టుకున్నారు. ఒకవేళ ఇప్పుడు వాళ్ళు క్షూద్ర గుణాలు నేర్చుకొని క్షూద్రుల్లో చేరుండొచ్చు. కానీ కులం ఏమవుతుంది, కులం ఏంటంటే వంశం, వాళ్ళ వంశం ఏంటంటే బ్రాహ్మణ వంశం ఒక పేరు పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు బ్రాహ్మణ వంశానికి సంబంధించిన వాళ్ళు అవుతారు. కానీ వాళ్ళ గుణాలను బట్టి వాళ్ళ వర్ణం ఏమవుతుందంటే శూద్ర వర్ణం అవుతుంది. సో అంటే ఒక వాళ్ళు మారితే. అలాగే క్షత్రియులు కూడా అంతే. ఇప్పుడు వీళ్ళు క్షత్రియ కులం అని పేరు పెట్టుకున్నారు అనుకోండి, కులం అన్నంత మాత్రాన వర్ణం రాదు. ఒకవేళ వాళ్ళు గుణాలు మార్చుకొని ఇంకొక దాంట్లో ఉంటే ఆ వర్ణం వాళ్ళకి సంబంధించింది. అంటే కులం అనేది స్టాండర్డ్గా ఉంటుంది, అదేంటంటే గుర్తుపట్టడానికి ఏ వంశం అని. కానీ వర్ణం అనేది స్టాండర్డ్గా ఉండదు, వాళ్ళు మార్చుకునే గుణాలను బట్టి వర్ణం మారిపోతుంది. సో ఇప్పుడు చూద్దాం, ఇక్కడ కులం నశించినప్పుడు సనాతనమైన శాశ్వతమైన కులధర్మాలు కూడా నశిస్తాయి అని అర్జునుడు ఈ రకంగా భయపడుతున్నాడు శ్రీకృష్ణుడి దగ్గర. సో కులం అంటే ఇక్కడ ఏంటి, వంశం. వంశం నశించినప్పుడు వంశధర్మాలు కూడా నశిస్తాయి కదా. ఆ ధర్మం నశించినప్పుడు మిగిలిన కులంలో అధర్మం ప్రబలిపోతుంది కదా. సో ఇక్కడ ఎందుకు భయపడుతున్నాడు అర్జునుడు ఎలా అంటే, అర్జునుడు చూస్తే శ్రీకృష్ణుడు ఏం చెప్తాడంటే, శ్రీకృష్ణ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా గురువులు, మా తాతలు, తండ్రులు, అంటే ఒక అంతా మా కులం మా వంశానికి సంబంధించిన వాళ్ళే కదా. ఇప్పుడు కౌరవులు సపరేట్ అయ్యారు, మా పాండవుల్ని సపరేట్ చేశారు, కానీ మేమందరం ఒక వంశానికి సంబంధించిన వాళ్ళమే కదా. ఇప్పుడు నేను యుద్ధం చేశాను అనుకో, వాళ్ళందరినీ చంపేస్తా. వాళ్ళు గురువులు, వృద్ధులు, తాతలు, తండ్రులు, అన్నలు, తమ్ములు అందరూ ఉంటారు, అందరినీ నేను చంపేస్తాను. ఇప్పుడు వాళ్ళందరూ చచ్చిపోతారు కదా నా నుంచి అని చెప్తున్నాడు. అలా నేను వాళ్ళని చంపేస్తే ఇప్పుడు ఏంటి, ఆ వృద్ధులు గురువులు అందరూ చనిపోతారు. చనిపోతే ఇప్పుడు మిగిలిన వాళ్ళకి ధర్మాలు నేర్పే వాళ్ళు ఎవరుంటారు? ఇంకా ఎవరు ఉండరు కదా. అంటే తర్వాత ఇంకా స్త్రీలు మిగులుతారు. స్త్రీలు ఒక్కలే కదా యుద్ధానికి రాంది. ముసలోళ్ళు కూడా ఆల్రెడీ యుద్ధానికి వస్తారు, పురుషులు చనిపోతారు, కేవలం స్త్రీలు మాత్రం మిగిలి ఉంటారు. ఆ స్త్రీల గురించి అతను భయపడతాడు. ఆ స్త్రీలు ఇంక తర్వాత ఇంకేంటి, వీళ్ళ దగ్గరికి ఎలాగో రారు, ఎందుకంటే వీళ్ళు వాళ్ళకి శత్రువుల్లో ఫీల్ అవుతారు కాబట్టి వీళ్ళ మాట వినరు. ఇంక వీళ్ళకి చెప్పేవాళ్ళు కరువు అయిపోతారు. వీళ్ళు ఎవరి మాట వింటారో, ఎవరి చెంతకి వెళ్తారో, ఏం చేస్తారో తెలియదు. అంటే ఏంటి, వాళ్ళ వర్ణం, వాళ్ళు ఒక వర్ణాన్ని, వాళ్ళు ఏంటి క్షత్రియులు అనేవాళ్ళు, I mean ఈ కురువంశం అనేది క్షత్రియ వర్ణాన్ని పోషించుకుంటూ వస్తుంది. వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లలకి అలాంటి గుణాలు నేర్పుకుంటూ వాళ్ళు క్షత్రియులను తయారు చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు అనాథలైపోతారు ఈ స్త్రీలు. అంటే కౌరవుల తరపున కౌరవులు అందరూ చచ్చిపోతారు కదా, ఆ కౌరవ స్త్రీలు అందరూ అనాథలైపోతారు. వాళ్ళకి ధర్మం చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. ఆ ధర్మం చెప్పకపోతే వాళ్ళలో అధర్మం ప్రబలిపోతుంది కదా. తర్వాత చూడండి, అధర్మం ప్రబలిపోయినప్పుడు ఓ కృష్ణ, కులానికి చెందిన స్త్రీలు భ్రష్టులు అవుతారు కదా. సో అధర్మం ప్రబలిపోతే ఏమవుతుందో భ్రష్టులు అవుతారు కదా. అంటే ఎవరు చెప్పకపోతే ఏమవుతుంది, వాళ్ళు ఏం పని చేస్తారో వాళ్ళకే తెలియకుండా చేస్తుంటారు. ఆ స్త్రీలు దురాచారులు అయినప్పుడు వర్ణ సంకరం ఏర్పడుతుంది. సో ఈ రకంగా స్త్రీలు ఆ ఆచారం అంటే ఏంటో, వాళ్ళ వంశాచారం అనేది దురాచారంగా మార్చుకున్నారంటే ఏంటి, ఆ ఆచారాలు వాళ్ళ గుణాల్లోకి ఏమైనా దుర్గుణాలు కనుక చేర్చారంటే ఆ వర్ణం సంకరం అవుతుంది కదా. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు, వాళ్ళు ఒక వర్ణాన్ని కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు, దాంట్లో ఏమైనా దుర్గుణాలు వీళ్ళు నేర్చుకొని, అంటే వాళ్ళకి పుట్టబోయే పిల్లలకు కానీ ఉన్న పిల్లలకు కానీ వాళ్ళు కానీ ఎవరైనా సరే వాళ్ళు చేసుకున్నా సరే వాళ్ళు మంచి మంచి వాళ్ళందరూ చచ్చిపోతున్నారు, చెప్పేవాళ్ళు లేక వీళ్ళు ఏమైనా దుర్గుణాలు నేర్చుకొని మేము ఇన్నాళ్ళు ఒక వర్ణాన్ని పోషించుకుంటూ నుంచి ఆ వర్ణం అనేది సంకరం అయిపోతుందేమో, వీళ్ళు ఏమైనా దుర్గుణాలు వాళ్ళ పుట్టే పిల్లలకి అలా దుర్గుణాలు నేర్పి వర్ణ సంకరం జరుగుతుందేమో అని చెప్పి భయపడుతున్నాడు. అంతేగాని ఏదో ఇంకొక వర్ణంలో పెళ్లి చేసుకుంటే వాళ్ళ పుట్టే పిల్లలు వర్ణ సంకరంతో పుడతారు కదా అని కాదు ఇక్కడ భయం. సో దీన్ని మనం గట్టిగా చూడాలి. ఏదో ఒక పుస్తకంలో వర్ణ సంకరం అంటే అది ఉంది కదా అని చెప్పి దాన్ని తీసుకొచ్చి దీనికి అంటగట్టి ఆ మీనింగ్ ఈ మీనింగ్ ఒకటే అనుకుంటే మనకు అలాగే అర్థమవుతుంది. తర్వాత చూడండి, వర్ణ సంకరం కులాన్ని నాశనం చేసిన వారు మరియు వారి యొక్క కుటుంబం నరకానికే. సో ఇప్పుడు ఏంటి, వర్ణ సంకరం అనేది కులాన్ని నాశనం చేసిన అనుకో, మిగిలిన వాళ్ళందరూ అంటే ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ నరకానికే పోతారని చెప్పి భయపడుతున్నాడు ఇక్కడ అర్జునుడు. ఓకేనా? అంటే ఏంటి, ఇక్కడ దేనికి భయపడుతున్నాడు అతను, నేను వాళ్ళని చంపుతాను, చంపితే ఇలా నాకు నరకం అంటే వాళ్ళందరినీ నరకానికి పంపించిన అవుతాను, నేను కూడా నరకానికి పోతాను, చంపడం నరకమే కదా వాళ్ళందరూ, ఎందుకనేది తర్వాత ఉంది. పితరులు పతనమవుతారు వారి పిండ ప్రదానాలు లుప్తమైనందున. ఇప్పుడు చనిపోతారు కౌరవులు, చనిపోతే ఏమవుతుంది, వాళ్ళకి పిండ ప్రదానాలు పెట్టే వాళ్ళు ఉండరు కదా. అంటే ఇప్పుడు ఈ స్త్రీలందరూ, స్త్రీలు అంటే ఏంటంటే వాళ్ళకి ఏం తెలియదు అన్న భావంతో అతను మాట్లాడుతున్నాడు. వాళ్ళు ఏం నేర్చుకుంటారు, వాళ్ళు ఏ దురాచారాలు నేర్చుకుంటారో, ఆ పుట్టబోయే పిల్లలకి ఏం నేర్పుతారో, అసలు పుడతారో లేదో అదంతా కూడా అతను చెప్పడం లేదు. పిండ ప్రదానాలు అంటే వాళ్ళు సరిగా లేకపోతే పిండ ప్రదానాలు పెట్టేవారు ఉంటారు కదా, అప్పుడు స్వర్గంలో ఉన్న పితరులు కూడా పతనం అయిపోతారు కదా. సో దీనికి కూడా నేనే కదా కారణం, ఆ కౌరవులను చంపడమే కదా కారణం. సో అలాగే దోషాలు కులాన్ని నాశనం చేస్తే వర్ణ సంకరానికి కారణమై శాశ్వతమైన జాతి ధర్మం మరియు కులధర్మం నాశనం అవుతుంది కదా. సో ఈ రకంగా జాతి ధర్మం కులధర్మం అంటే ఏంటి, వాళ్ళు ఒక ధర్మాన్ని ఫాలో అవుతూ వస్తున్నారు, అదే ఒక వర్ణం. ఆ వర్ణం ఏంటి, క్షత్రియ వర్ణం, అది నాశనం అయిపోతుంది కదా అని చెప్పి అతను భయపడుతున్నాడు. నశించిపోయిన కులధర్మాలు మిగిలిన మనుషులకు ఓ జనార్దన అనంతకాలం నరకంలోనే నివాసం ఉంటుందని నేను విన్నాను. సో ఇలా నశించిపోతే ఈ కులధర్మాలు, ఈ వంశధర్మాలు, ఆ నశించిపోయిన కులధర్మాల వల్ల వాళ్ళు జీవితకాలం నరకంలోనే ఉంటారని చెప్పి అతను ఎవరో చెప్తే విన్నాడంట. సో ఈ రకంగా అర్జునుడు యుద్ధం చేయడానికి భయపడుతున్నాడు. సో ఇవన్నీ మనసులో పెట్టుకొని ఇక్కడ వర్ణ సంకరం అంటే అర్థమైంది కదా మీకు. వర్ణ సంకరం అంటే ఏదో కాదు, వాళ్ళ వంశపారంపర్య ధర్మాన్ని ఏదైనా కలుషితం చేస్తారేమో అని చెప్పి అతను భయపడుతున్నాడు. సో ఇక్కడ అర్జునుడు ఈ రకంగా యుద్ధం చేయడానికి భయపడుతున్నాడు. సో ఇక్కడ మీరు చాలామంది, కొంతమంది మేధావులు ఏమంటారంటే అర్జునుడు యుద్ధం చేయడానికి భయపడుతున్నాడు, అసలు అది స్వధర్మం అయితే అతను ఎందుకు భయపడతాడు, స్వధర్మం అయితే అతను యుద్ధం చేస్తాడు కదా, అసలు నేను యుద్ధమే చేయను మహాప్రభు అంటే శ్రీకృష్ణుడు నువ్వు యుద్ధం చేయాల్సిందే, యుద్ధం చెయ్యని చెప్పి ఆయన రెచ్చగొడుతున్నాడు. అతను స్వధర్మం అయితే అతను పోయి యుద్ధం చేస్తారు కదా, ఇప్పుడు మళ్ళీ శ్రీకృష్ణుడు చెప్పాల్సిన అవసరం ఏముంది అతనికి అని చెప్పి ఇక్కడ కొంతమంది మేధావులు దీన్ని కూడా ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ ఎక్కడ చూసినా కానీ అర్జునుడు దేని గురించి భయపడుతున్నాడు? అర్జునుడు నేను ఏమైనా యుద్ధం చేస్తే నన్ను వాళ్ళు చంపేస్తారేమో, నేను యుద్ధంలో గెలవనేలేమో అని చెప్పి భయపడడం లేదు కదా. అతను ప్రతి ఒక్క చోట ఏం భయపడుతున్నాడంటే నేను వాళ్ళని చంపేస్తే మిగిలిన వాళ్ళు నా వంశాచారాలన్నీ ఇలా అయిపోతాయేమో అని చెప్పి అక్కడ ఉన్న దోషాలను చూసి భయపడుతున్నాడు. ఓకేనా, అర్థమైందా? ఇక్కడ దోషాలను చూసి భయపడుతున్నాడు కానీ అతను స్వధర్మం ప్రకారం నేను యుద్ధం చేయలేను అని చెప్పి భయపడటం లేదు. అతను స్వధర్మం ప్రకారం నేను యుద్ధం చేయగలను, కౌరవులందరూ చంపుతాను అన్న ధైర్యంతో మాట్లాడుతున్నాడు. అంటే ఇక్కడ ఎవరికైనా అర్థమైపోతుంది ఏమని, అతని దగ్గర స్వధర్మం ఉంది, యుద్ధం చేసే స్వధర్మం ఉంది, కాకపోతే అతను అందులో ఉన్న దోషాన్ని చూసి భయపడుతున్నాడు. మనం మునుపటి వీడియోలో చెప్పుకున్నాం ఈ శ్లోకం గురించి. ప్రతి ఒక్క కర్మలో కూడా దోషం అనేది ఉంటుంది, అగ్నిని పొగ కమ్మినట్టుగా అన్నట్టుగా ఒక శ్లోకం ఉంటుంది. సో ఆ శ్లోకం అతను శ్రీకృష్ణుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఇదంతా. సో ఈ రకంగా ఇతను దోషాన్ని చూసి భయపడుతున్నాడు అని చెప్పి శ్రీకృష్ణుడు కనిపెట్టాడు. కాబట్టి స్వధర్మం ప్రకారం ఇప్పుడు శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, స్వధర్మం ప్రకారం చూసుకున్నా కూడా నీవు సంశయించకూడదు, ధర్మబద్ధమైన యుద్ధము కంటే ఉత్తమమైనది వేరొకటి క్షత్రియులకు లేదు అని చెప్పి శ్రీకృష్ణుడు ఇక్కడ ఏమని చెప్తున్నాడు? నీ కులం ప్రకారం చూసుకుంటే నీ యుద్ధం చేయాలని చెప్పడం లేదు, స్వధర్మం ప్రకారం చూసుకున్నా కూడా నీవు సంశయించకూడదు అంటున్నాడు. సో ఇక్కడ ఎంత క్లియర్గా చెప్పినా కానీ వీళ్ళకి ఏవేవో లేనిపోని డౌట్లు అన్నీ వస్తుంటాయి. ఏం మరి శ్రీకృష్ణుడు చెప్పేవాడు ఒక శ్రీకృష్ణుడు మీనింగ్ అలాగైతే నీ కులం ప్రకారం చూసుకున్నా లేకపోతే నీ పుట్టుక ప్రకారం చూసుకున్నా కానీ నువ్వు యుద్ధం చేయాలని చెప్పొచ్చు కదా, ఎందుకు ఇక్కడ స్వధర్మం అన్న పేరే ఉపయోగించాడు? ఎందుకంటే అది. సో ఇవన్నీ పట్టించుకోకుండా, ఈ చిన్న చిన్నవి పట్టించుకోకుండా వాళ్ళ మనసులోకి ఏదొస్తే దాన్ని 10 మందిలోకి వచ్చి చెప్పే ప్రయత్నం చేస్తుంటారు. సో ఇక్కడ ఏంటంటే అర్జునుడు కూడా చూసుకుంటే నా ఇంద్రియాలను కాల్చే దుఃఖాన్ని తొలగించడాన్ని నేను ఖచ్చితంగా చూడలేకపోతున్నాను, తొలగించగలదాన్ని నేను ఖచ్చితంగా చూడలేకపోతున్నాను. అంటే అతని ఇంద్రియాలని ఏదో దుఃఖం కాలుస్తుందంట, దాన్ని ఏదో చూడలేకపోతున్నాడంట. నేను భూమిపై శత్రువులు లేని సుసంపన్న రాజ్యాన్ని లేదా దేవతల వంటి ఆధిపత్యాన్ని పొందినా కానీ, సో అలాంటి ఆధిపత్యాన్ని ఎవరు శత్రువులు లేని రాజ్యాన్ని పొందినా కానీ అతనికి ఏదో ఒక కలతంట, ఆ దుఃఖం ఇంద్రియాలను కాల్చేస్తుందంట. అదేంటో అతను కనిపెట్టలేను అని కనిపెట్టలేకపోతున్నాను. ఓ కృష్ణ, నువ్వే నాకు ఉపదేశం ఇవ్వు అని చెప్పి శ్రీకృష్ణుడిని అడిగితే శ్రీకృష్ణుడు చెప్తాడు. తర్వాత అతనికి ఒక హితబోధ చేస్తారు, అదే కదా గీత. సో ఇక్కడ ఏంటంటే మనకి ఎక్కడా కూడా అర్జునుడు అనేవాడికి యుద్ధం చేసే స్వభావం లేదు. ఏంటి?
క్షత్రియ స్వభావం అంటే క్షత్రియ వర్ణానికి సంబంధించినోడు కాదు అన్న ఆనవాళ్ళు ఎక్కడా మనకు లేవు. అతను క్షత్రియుడు, యుద్ధం చేయగలడు. కాకపోతే ఏంటంటే అతను ఒక విగుణాన్ని చూసుకొని అందులో ఉన్న దోషాన్ని చూసుకొని అర్జునుడు భయపడుతున్నాడు. కాబట్టి తర్వాత శ్రీకృష్ణుడు అంతా నీవు ఇలా చేయి అలా చేయి అని చెప్పి ఒక గీత చెప్తాడు. ఓకేనా? సో దీన్ని చూసుకొని వర్ణ సంకరం అంటే ఇదని చెప్పి అదని చెప్పి అర్జునుడికి ఇష్టం లేదని అని శ్రీకృష్ణుడే బలవంతంగా యుద్ధం చేయించాడని చెప్పి కొంతమంది మేధావులు చెప్తుంటారు. అర్జునుడు కూడా క్లారిటీగా చెప్తున్నాడు, నా ఇంద్రియాలను కాల్చే దుఃఖాన్ని తొలగించగలదాన్ని నేను ఖచ్చితంగా చూడలేకపోతున్నాను. ఇక్కడ మనం అంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం, ఇంద్రియాలు అనేవి స్వధర్మానికి లేదా స్వభావానికి ప్రతిబంధకాలు అని. అంటే ఏంటి, ఇంద్రియ రాగద్వేషాల వల్ల మనం కొన్ని కర్మలు చేయలేకపోతాము లేదా కొన్ని ఇష్టపడి చేస్తుంటాము. కేవలం ఇంద్రియ రాగద్వేషాల వల్ల చేసేది స్వభావం కాదు. సో ఇక్కడ ఏంటంటే ఇతను ఆ ఇంద్రియాలు చలించడం వల్ల యుద్ధం చేయడానికి భయపడుతున్నాడు. కాబట్టి ఆ తర్వాత శ్రీకృష్ణుడు మనకి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తాడు. సో ఆ గీత ఒక్క క్షణంలో చెప్పేది కాదు, మొత్తం చదివితే అర్థమవుతుంది. సో ఇక్కడ ఏంటంటే అతను స్వభావం లేదని చెప్పి భయపడడం లేదు, నాకు యుద్ధం చేసే స్వభావం లేదు అని చెప్పి భయపడటం లేదు. ఇంద్రియాలను కాల్చే దుఃఖాన్ని చూసి క్లియర్గా ఇంద్రియాలని కాల్చే దుఃఖం అనేది ఏంటో అర్థం కాక ఆ దోషం ఏదో ఉందని చెప్పి అతను భయపడుతూ యుద్ధం చేయడానికి భయపడుతున్నాడు, యుద్ధం చేయడానికి సంకోచిస్తున్నాడు. తర్వాత శ్రీకృష్ణుడు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అది భగవద్గీత. ఓకేనా? అంతేగాని ఇక్కడ శ్రీ అర్జునుడికి ఏదో శ్రీకృష్ణుడు బలవంత పెట్టో లేకుంటే ఇబ్బంది పెట్టో అధర్మ యుద్ధం ఏం చేపించలేదు. సో దీన్ని మీరు మనం కొంచెం చూడాలి. తర్వాత ఇంకోటండి, అర్జునుడు ఏదో చెప్తున్నాడు, అది అతనికి ఏం తెలుసు? ఓకే, ఒకవేళ అర్జునుడు ఏదో అనుకుంటున్నాడేమో నా ఇంద్రియాలు చలిస్తున్నాయి ఇది అని చెప్పి, అంత మాత్రం శ్రీకృష్ణుడికి ఎలా తెలుసు? నీ స్వభావం ఇదే, నీ స్వధర్మం ఇదే, నీ స్వధర్మాన్ని అనుసరించి నువ్వు యుద్ధం చేయాల్సిందే అని చెప్పి శ్రీకృష్ణుడు చెప్తున్నాడు కదా. అక్కడ ఈ శ్లోకం ఇక్కడ స్వధర్మం ప్రకారం నువ్వు ఖచ్చితంగా యుద్ధం చేయాల్సిందే అంటే ఇక్కడ ఏంటంటే శ్రీకృష్ణుడు అర్జునుడికి తెలియదు అన్నమాట ఆయన స్వధర్మం ఏందో. ఇక్కడ శ్రీకృష్ణుడు గుర్తు చేయాల్సి వస్తుంది ఆయన స్వధర్మం, చూసావా ఎంత కర్మ పట్టిందో అర్జునుడికి అన్నట్టుగా కొంతమంది మేధావులు దీన్ని కూడా విశ్లేషిస్తుంటారు. అంటే ఏంటంటే అర్జునుడు ఎక్కడ ఆయన స్వధర్మం అని చెప్పలేదు, ఆయన స్వధర్మం కాకపోయినా కానీ ఈయనే ఆయన నీ స్వధర్మం ఇది, నీ స్వధర్మం ఇది, ఆయన వరకు ఏదో ట్రాన్స్లో తీసుకెళ్ళి యుద్ధం చేపిస్తున్నాడు అన్న మీనింగ్లో మాట్లాడుతున్నారు కొంతమంది. శ్రీకృష్ణుడికి ఎలా తెలిసింది అర్జునుడి స్వభావం? స్వభావం అనేది ఏంటి, వాళ్ళ గుణాలు, వాళ్ళ అంతర్గుణాలు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏందో శ్రీకృష్ణుడికి ఎలా తెలుస్తుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. నేనేం చెప్పానంటే ఈ మొదట్లో ఈ శ్రీకృష్ణుడు దేవుడు అవన్నీ పక్కన పెట్టి మామూలుగా ఇది ఒక ఫిలాసఫికల్ గ్రంథంగా చదవండి అని చెప్పాను కదా. అందుకని చెప్పి వాళ్ళు ఎలా తెలిసిందంటే ఇక్కడ ఏంటి శ్రీకృష్ణుడు అనే క్యారెక్టర్ని భగవద్గీతలో ఏమని కల్పించారు?
రెండు క్యారెక్టర్లు కల్పించారు. ఇక్కడ యుద్ధం చేయడానికి భయపడుతున్న ఒక అర్జునుడు, అన్ని సర్వజ్ఞానం తెలిసిన ఒక మనిషి, దానికి తోడు ఎప్పుడు అర్జునుడితో పాటే ఉండేవాడు కదా శ్రీకృష్ణుడు. ఇప్పుడు ఎప్పుడు శ్రేయోభిలాషిగా ఉండి పక్కనే ఉండే వాళ్ళకి తెలియదు వాళ్ళ స్వధర్మం ఏంటనేది. ఎప్పుడు 1-2 సార్లు చూస్తే వాళ్ళ స్వధర్మం ఏంటో గుర్తుపెట్టకపోవచ్చు, కానీ ఎప్పుడు పక్కనే ఉండేవాడు. అందుట్లో మహామేధావి, అతను భగవత్ స్వరూపం అని చెప్పి భగవద్గీతలో చెప్పుకున్నాడు. అంతేగాని మనం నిజంగా నమ్మినా నమ్మకపోయినా భగవద్గీత కథ ప్రకారం ఏంటి, అందులో సృష్టించింది ఒక భగవంతుడే శ్రీకృష్ణుడి రూపంలో వచ్చాడు అని చెప్పి భగవద్గీతలో చెప్పారు కదా. ఒకవేళ ఎవరో రాసిన కథ అయినా సరే, మీరు ఒకవేళ దాన్ని నమ్మకపోయినా సరే, అదంతా ఏదో కట్టు కథలే, దేవుడు ఏం చెప్పడం అదంతా కాదులే అనుకున్నా, జస్ట్ ఫిలాసఫీగా చూసుకున్నా అక్కడ ఏంటి రెండు పాత్రలు, ఆ పాత్రలో శ్రీకృష్ణుడికి ఎలా తెలుసు అని మీకు డౌట్ వచ్చిందంటే ఏంటి, ఆ శ్రీకృష్ణుడి పాత్ర ఏంటో కూడా చూడాలి కదా. శ్రీకృష్ణుడి పాత్ర ఏంటి, మహామేధావి, అన్ని తెలిసిన జ్ఞాని కదా. సో అతను అందుట్లో అర్జునుడితో పాటు ఎప్పుడు వెంట తిరిగేవాడు కదా. కాబట్టి అర్జునుడి స్వభావం ఏంటి, స్వధర్మం ఏంటి అనేది తెలుసుకోవడం శ్రీకృష్ణుడికి పెద్ద టాస్క్ ఏం కాదు. సో కాబట్టి ఇది కూడా ఒక వెర్రి ప్రశ్న. దయచేసి వీటన్నిటిని మనసులో పెట్టుకోండి. తర్వాత దీని గురించి ఇంకో వీడియో త్వరలోనే రిలీజ్ చేస్తాను. Thank you అండి.